ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిభిర్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ గురుభ్యో నమః. ఎనభై ఆరో శ్లోకం. సువర్ణబిందురక్షోభ్యస్ విసర్గ సకారం సర్వవాగీశ్వరేశ్వరః మహాహృదో మహాగర్తో మహాభూతో మహానిధిః. నిధీహి మహాప్రాణ ధకారం తీసుకుంటూనే మళ్ళీ విసర్గ కూడా పలకాలి. మహానిధిః సువర్ణ బిందు రక్షోభ్యస్ సర్వవాగీశ్వరేశ్వరః అంటే కలిపితే సువర్ణ బిందు రక్షోభ్య సర్వవాగీశ్వరేశ్వరః. సాకి సావత్తు, సర్వాలో ఉన్న సకారానికి సావత్తులాగా వినపడుతుంది ముందు విసర్గ సకారం అవ్వడం. మహాహృదో మహాగర్తో మహాభూతో మహానిధి. మహాహృదో మహాగర్తో మహాభూతో మహానిధి. సువర్ణబిందురక్షోభ్య సర్వవాగీశ్వరేశ్వరః. సువర్ణబిందురక్షోభ్య సర్వవాగీశ్వరేశ్వరః మహాహృదో మహాగర్తో మహాభూతో మహానిధిః. మహాహృదో మహాగర్తో మహాభూతో మహానిధిః. కుముదః కుందరః కుందః కుముదః. ఈ కుమర కుముదః కుందరః ఈ రెండు చోట్ల ఉన్న విసర్గలు హకారమే తీసుకుంటామండి, అర్ధ హకారం. కుందహ ఇక్కడ మాత్రం హకారం, ఉఫ్ గాలి వదిలినట్టుగా ఉఫ్ అని తీసుకోవాలి, ఎందుకంటే తర్వాతది పర్జన్యహ ఉంది కాబట్టి. మళ్ళీ పర్జన్యహలో ఉన్న విసర్గ కూడా పర్జన్య గాలి వదిలినట్టుగా అవుతుంది, ఎందుకంటే తర్వాతది పావనహ కాబట్టి. కుముద కుందర కుంద పవన పావనోనిలహ, సారీ పవనహ అని వచ్చింది, పర్జన్య. కుముద కుందర కుంద పర్జన్య పావనోనిలహ అమృతాశోమృతవపుస్ విసర్గ సకారం అమృతాశోమృతవపుస్ సర్వజ్ఞ సర్వతోముఖః. అమృతాశోమృతవపుః సర్వజ్ఞ సర్వతోముఖః. కుముదః కుందరః కుందః పర్జన్యః పావనోనిలః అమృతాశోమృతవపుః సర్వజ్ఞ సర్వతోముఖః.
కుముదః కుందరః కుందః పర్జన్యః పావనో నిలః. కుముదః కుందరః కుందః పర్జన్యః పావనో నిలః. అమృతాశోమృతవపుః సర్వజ్ఞః సర్వతోముఖః. అమృతాశోమృతవపుః సర్వజ్ఞః సర్వతోముఖః. మళ్ళొకసారి. కుముదః కుందరః కుందః పర్జన్యః పావనో నిలః. అమృతాశోమృతవపుః సర్వజ్ఞః సర్వతోముఖః. తర్వాత శ్లోకం. సులభస్ సువ్రత సువ్రత వ ర సంయుక్తాక్షరం కాబట్టి అఘాత ప్రయోగం. సువ్రత అనకూడదు, సువ్రత వాకి వావత్తులాగా కొంచెం. సులభస్ సువ్రతస్ సిద్ధష్ సిద్ధలో ఉన్న విసర్గ శకారం, తర్వాతది శత్రు అన్న శబ్దం ఉంది కాబట్టి సిద్ధష్ శత్రుజిచ్ఛత్రుతాపనః. శత్రు జిచ్చత్రు జిచ్చత్రు చాకి చావత్తు, అది మళ్ళీ మహాప్రాణం. జిచ్చత్రుతాపనః. న్యగ్రోధో న్యగ్రోధో నాకు యకారం అండి, సంయుక్తాక్షరం ముందు ప్రారంభం వచ్చింది. న్యగ్రోధోదుంబరోశ్వత్థష్ న్యగ్రోధోదుంబరోశ్వత్థష్ చాణూరాంధ్ర నిషూదనః. చాణూరాంధ్ర నిషూదనః. ఇక్కడ విసర్గ శకారం అవుతుంది, తర్వాత శబ్దం చాతో ఉన్నప్పటికీ ఇది సంధి నియమం ప్రకారం ఉంది మనకి, కాబట్టి ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. అందుకనే ఇక్కడ బ్రాకెట్ లో సూచించి ఇవ్వడం కూడా జరిగింది. మీరు కనుక మీ పుస్తక ప్రింటింగ్ లో చూసుకుంటే ఇది ఎలా కనిపిస్తుందంటే షా ఉండి అంటే న్యగ్రోధోదుంబరోశ్వత్థశ్చ షాకి చావత్తు ఉంటుందన్నమాట, శ్వత్థశ్చాణూరాంధ్ర అని అలా కనిపిస్తుంది. సులభ సువ్రత సిద్ధ శత్రుజిచ్చ ఒక్క నిమిషం. సులభ సువ్రత సిద్ధ శత్రుజిచ్చత్రుతాపన న్యగ్రోధో మహాప్రాణధకారం దుంబరో, ఇక్కడ ఏమి మహాప్రాణాలు లేవు, ఇవేం పెట్టకండి ఇక్కడ. మళ్ళీ అశ్వత్థ అన్నప్పుడు త మహాప్రాణ థ సంయుక్తాక్షరాలు ఉంటాయి అక్కడ, కాబట్టి త థ అక్కడ మహాప్రాణం పలకాలి. న్యగ్రోధోదుంబరోశ్వత్థశ్చాణూరాంధ్ర నిషూదనః. సులభ సువ్రత సిద్ధ శత్రుజిచ్చత్రుతాపనః. సులభ సువ్రత సిద్ధ శత్రుజిచ్చత్రుతాపనః న్యగ్రోధోదుంబరోశ్వత్థశ్చాణూరాంధ్ర నిషూదనః. ఇక్కడ చాణూరాంధ్ర దగ్గర చిన్న పాస్ తీసుకొని నిషూదనః అని చెప్పండి, కలిపి చెప్పలేకపోతే.
సులభ సువ్రత సిద్ధ శత్రుజిచ్చత్రుతాపనః న్యగ్రోధోదుంబరోశ్వత్థశ్చాణూరాంధ్ర నిషూదనః న్యగ్రోధోదుంబరోశ్వత్థశ్చాణూరాంధ్ర నిషూదనః. సహస్రార్చిస్ సప్తజిహ్వస్ సప్తైధాస్ సప్తవాహనః. అన్ని విసర్గలు కూడా సకారాలే తీసుకుంటాయి. సహస్రార్చిస్ సప్తజిహ్వస్ సప్తైధాస్ సప్తవాహనః. అమూర్తిరనఘోచింత్యో అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనః భయకృద్భయనాశనః. విడతీసుకోవాలనుకుంటే భయకృద్ భయనాశనః అని విడతీసుకొని చదవండి. ఇక్కడ అమూర్తిరనఘో, ఇక్కడేం మార్చకండి, అమూర్తిర్ అనకండి, అమూర్తిరనఘోచింత్యో కలిపి ఒకటే పదంగా అలవాటు చేసుకోండి. సహస్రార్చి సప్తజిహ్వ సప్తైధాః సప్తవాహనః సహస్రార్చి సప్తజిహ్వ సప్తైధాః సప్తవాహనః అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనః అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనః సహస్రార్చి సప్తజిహ్వ సప్తైధాః సప్తవాహనః అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనః. అణుర్, ఇక్కడ ఈ శ్లోకం చూడండి, తొంభయో శ్లోకంలో అణుర్ ఒక పదంగా, సారీ, బృహత్ కృశస్థూలో అణుర్ బృహత్ కృశస్ విసర్గ సకారం కృశస్థూలో అణుర్ బృహత్ కృశస్థూలో గుణభృన్నిర్గుణో గుణభృన్నిర్గుణో భ మహాప్రాణాలు ఉన్నప్పుడు నేను కొంచెం గంభీరంగా పలుకుతున్నాను, అక్కడ అంత ఒత్తి పట్టండి. గుణభృన్నిర్గుణో మహాన్ అణుర్ బృహత్ కృష్ సారీ అణుర్ బృహత్ కృశస్థూలో అణుర్ బృహత్ కృశస్థూలో గుణభృన్నిర్గుణో మహాన్ గుణభృన్నిర్గుణో మహాన్. అధృతస్ స్వధృతస్ స్వాస్యఫ్ స్వాస్యఫ్ మహా ఇక్కడ ఫకారంగా అవుతుంది విసర్గ. అధృతస్ స్వధృతస్ స్వాస్యస్ ప్రాగ్వంశో ప్రాగ్వంశో వంశవర్ధనః. వంశో ప్రాగ్ వంశో వంశ అన్నప్పుడు నాసిక ద్వారా వకారం పలకాలి అనుస్వరానికి. ప్రాగ్వంశో వంశవర్ధనః అధృత స్వధృత స్వాస్య, ఇక్కడ విసర్గ సకారం తర్వాత వచ్చే సకారాలు రెండు ఉన్నాయి కాబట్టి మనకి ద్విత్వాక్షరంలాగా వినిపిస్తుంది. అధృత స్వధృత స్వాస్య ప్రాగ్వంశో వంశవర్ధనః. అధృత స్వధృత స్వాస్య ప్రాగ్వంశో వంశవర్ధనః. ప్రాగ్వంశో దగ్గర పాస్ తీసుకోండి, ముందు స్వాస్య అన్న దగ్గర ఆపకండి. అధృత స్వధృత స్వాస్య ప్రాగ్వంశో వంశవర్ధనః. అణుర్బృహత్ కృశస్థూలో గుణభృన్నిర్గుణో మహాన్ అధృత స్వధృత స్వాస్య ప్రాగ్వంశో వంశవర్ధనః. అణుర్బృహత్ కృశస్థూలో గుణభృన్నిర్గుణో మహాన్ అణుర్బృహత్ కృశస్థూలో గుణభృన్నిర్గుణో మహాన్ అధృతస్వధృతస్వాస్య ప్రాగ్వంశో వంశవర్ధనః. అధృతస్వధృతస్వాస్య ప్రాగ్వంశో వంశవర్ధనః. అధృత స్వధృత మహాప్రాణ ధకారాలు పలకాలండి. అణుర్బృహత్ కృశస్థూలో గుణభృన్నిర్గుణో మహాన్ అధృతస్వధృతస్వాస్య ప్రాగ్వంశో వంశవర్ధనః. ఒకసారి ఐదు శ్లోకాలు చదువుతాను. సువర్ణబిందురక్షోభ్యః సర్వవాగీశ్వరేశ్వరః మహాహృదో మహాగర్తో మహాభూతో మహానిధిః కుముదః కుందరః కుందః పర్జన్యః పావనో నిలః అమృతాశోమృతవపుః సర్వజ్ఞః సర్వతో ముఖః సులభః సువ్రతః సిద్ధః శత్రుజిచ్చత్రుతాపనః న్యగ్రోధోదుంబరోऽశ్వత్థశ్చాణూరాంధ్ర నిషూదనః సహస్రార్చిః సప్తజిహ్వః సప్తైధాః సప్తవాహనః అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనః అణుర్బృహత్కృశస్థూలో గుణభృన్నిర్గుణో మహాన్ అధృతస్వధృతస్వాస్య ప్రాగ్వంశో వంశవర్ధనః. ఇది ఈ ఐదు శ్లోకాలు చదవవలసిన విధానం అండి.